దీపదారి సావిత్రిబాయి పూలే ఆమె జయంతి సందర్భంగా ప్రస్తుతం గతంలో బీసీల ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతులను ఒకసారి అవలోకనం చేసుకుందాం. వర్తమానంలో సోయి తెచ్చుకున్న బీసీలు ఈ దేశ ముఖ చిత్రంగా సావిత్రిబాయి జ్యోతిబాపులే ముఖ చిత్రాన్ని ముద్రించాలని డిమాండ్ చేస్తున్నారు. టీచర్స్ డేను జనవరి మూడున సావిత్రిబాయి పుట్టినరోజు నాడు నిర్వహించాలని కోరుతున్నారు. ఇవి న్యాయమైన డిమాండ్లు. ఎందుకంటే విద్య ద్వారానే సమాజంలో మెరుగైన మార్పు వస్తుందని భావించి చదువు చెప్పడం ఒక ఉద్యమంగా నిర్వహించింది పూలే దంపతులు. అంతేకాదు, తర్కబద్ధంగా హేతువుకు నిలబడే విధంగా సత్యశోధ కార్యకలాపాలు నిర్వహించి దార్శనికులుగా నిలిచారు. ఇవాళ త్యాగానికి, నిస్వార్థ సేవకు, ఉద్యమానికి, అభ్యుదయానికి, ప్రశ్నకు పర్యాయ పదాలుగా నిలిచిన సావిత్రిబాయి పూలే దంపతులు ఈ దేశ ముఖ చిత్రంగా ఉండాలి. ముఖ చిత్రం అంటే వారి గురించి ప్రజలందరికీ తెలియాలి. దేశంలో అన్ని రాష్ట్రాల రాజధానుల్లో ఈ దంపతుల గొప్పదనాన్ని తెలియజెప్పే విధంగా శాశ్వత సామాజిక సాంస్కృతిక కేంద్రాలను ఏర్పాటు చేయాలి. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ చట్ట సవరణ చేయాలి. దేశ బడ్జెట్ను జనాభా దామాషాలో బీసీల అభ్యున్నతికి కేటాయించాలి. కాంట్రాక్టుల్లోనూ వాటా ఉండాలి. అందరికీ ఒకే రకమైన విద్య అందుబాటులో ఉండాలి. బీసీ సప్లాన్ని అమలు చేయాలి. కులగణన చేసి ఏ కులం వారు ఎంతున్నారో, వారి సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులు ఏమిటో లెక్కగట్టి వారి అభ్యున్నతికి ప్రణాళికలు సిద్ధం చేయాలి. ప్రత్యేక డేటా బ్యాంకును తయారు చేయాలి. ఈ దేశంలో పది పన్నెండు శాతం ఉన్న అగ్రకులాల వారిదే కాదు, బీసీలది కూడా అని భరోసా కల్పించాలి. ఇవాళ మెడికల్ సీట్లు మొదలు లోక్సభ సీట్ల వరకు అన్నిట్లోనూ అన్యాయమే జరుగుతున్నది. దీనికి ప్రధాన కారణం బీసీల్లో అనైక్యత. ఈ అనైక్యతే పాలకుల నిర్లిప్తతకు కారణం. బహుజనులు సంఘటితం కావడానికి సావిత్రిబాయి పూలే లాంటి జీవిత చరిత్రలు ఒక చోదక శక్తిగా పనిచేస్తాయి. చరిత్ర నుంచి స్ఫూర్తి పొందుతాము. ఆ స్ఫూర్తి చరిత్రను తిరగరాయిస్తుంది. జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే, నారాయణ గురు, కుమరన్ అసన్, గాజుల లక్ష్మీ నరసుశెట్టి, పార్థసారథి నాయుడు, పెరియార్ రామస్వామి నాయకర్, పిటి త్యాగరాయ శెట్టి, కామరాజ నాడర్, అన్నాదొరై, కరుణానిధి, సామినేని ముద్ద నరసింహనాయుడు, గౌతులచ్చన్న, ప్రగడకోటయ్య, కొండా లక్ష్మణ్ బాపూజీ, బొమ్మగాని ధర్మభిక్షం, బొజ్జం నరసింహులు, సంగెం లక్ష్మీబాయి తదితరుల పోరాటాలు, త్యాగాలు మనకు ఘనచరిత్ర ఉన్నదని తేల్చి చెబుతున్నాయి. అయితే ఈ ఘనచరిత్రను అగ్రకులాలు వారి కనుసన్నల్లో నడిచే ప్రభుత్వాలు పట్టించుకోవు. అందుకు బహుజన సోయితో ఐక్యమత్యంగా ఉద్యమాలు చేయాల్సిన సందర్భం ఇది. రాజ్యసభ, లోక్సభ లాబీల్లో, హౌస్ కమిటీల్లో, ఆర్కైవ్స్, సెంట్రల్ హాల్లో ఎంతోమంది విగ్రహాలు, తైలవర్ణాల చిత్రాలు ఉన్నాయి. ఆఖరికి వీర సావర్కర్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ లాంటి హిందుత్వ ఐడియాలజీని ప్రచారం చేసిన వారి చిత్రాలు కూడా అక్కడ ఉన్నాయి. అలాగే రాజారాం మోహన్ రాయ్, సరోజిని నాయుడు బొమ్మలు ఉన్నాయి. కానీ ఒక బుద్ధుడు, కబీర్, పూలే, జల్కారీబాయ్, నారాయణ గురు, అయోధ్యదాస్, పెరియార్ రామస్వామి నాయకర్, కాన్షీరామ్, బీపీ మండల్ ఇట్లా దేశమంతటా ప్రజల ఆదరాభిమానాలు చూరుకుంటున్న వారి చిత్రాలు మాత్రం అక్కడ లేవు. ఇక్కడ చిత్రాలు ఉన్నట్లయితే వారి జయంతి వర్ధంతులను ప్రభుత్వమే ఘనంగా నిర్వహించాల్సి ఉంటుంది.
ఇట్లా నిర్వహించడం వల్ల వారి గురించి నలుగురికి తెలిసే అవకాశం ఉన్నది. అది అగ్రకులాల వారికి ఇష్టం లేదు. కాబట్టే బహుజన స్ఫూర్తి ప్రదాతలను విస్మరించిండ్రు. ప్రజాస్వామ్యానికి మూలస్తంభమైన పార్లమెంటులో బహుజనులకు ఎట్లాగో స్థానం లేదు. కనీసం బొమ్మలకైనా జాగా ఉంటుందనుకుంటే అది కూడా అడియాసే అయ్యింది. నిజానికి దేశ ముఖ చిత్రంగా సేవకు, త్యాగానికి ప్రతీకగా సావిత్రిబాయి పూలేని గుర్తించాలి, కీర్తించాలి. అట్లాగే కరెన్సీ నోట్లపై కేవలం గాంధీ బొమ్మ మాత్రమే ఎందుకున్నది, అంబేద్కర్ బొమ్మ ఎందుకు లేదు అని పాలకులను నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న వీరవనితగా ఝాన్సీ లక్ష్మీబాయికి పేరుంది. అయితే పోరాట యోధగా తనకు రావాల్సిన గుర్తింపును కోల్పోయిన దళిత మహిళ జల్కారీబాయి గురించి ఇప్పటికైనా అందరికీ తెలియాలి. ఉత్తరప్రదేశ్ ప్రజల నాలుకలపై మాత్రమే బతికి ఉన్న వీరవనిత ఓదాదేవి ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నది. ఆమెకు కూడా తగిన గుర్తింపు దక్కలేదు. ఈ విస్మృతిని శాశ్వతం చేసేందుకు గాను ఇటీవల కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల ఏండ్ల చరిత్రను పునర్నిర్మించేందుకు ఒక కమిటీని నియమించింది. ఈ కమిటీలో కేవలం బ్రాహ్మణులు, అది ఉత్తరాది వాళ్ళు మాత్రమే ఉన్నారు. అంటే మళ్ళీ పీష్వాల పాలనకు తెరలేవని ఉన్నది. ఇప్పటికే భారత రాజ్యాంగ స్థానంలో మనుస్మృతిని ప్రవేశపెట్టాలని కొందరు మతోన్మాదులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కొత్త కమిటీ అత్యంత గోప్యంగా పనిచేస్తున్నది. మొన్న సెప్టెంబర్లో లోక్సభ క్వశ్చన్ అవర్లో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ పటేల్ బహిరంగపరిచేంత వరకు ఈ విషయం ఎవరికీ తెలియదు. ఇట్లా బ్రాహ్మణులు రాసే చరిత్రలో బహుజనులకు ఖచ్చితంగా న్యాయమైన స్థానం దక్కదు. ఆధునిక భారతదేశంలో దాదాపుగా నూట డెబ్బై ఏండ్ల నుంచి, అంటే పూలే దంపతులు ప్రజాక్షేత్రంలోకి ప్రవేశించిన నాటి నుంచి బ్రాహ్మణాధిపత్యంపై పోరు జరుగుతుంది. ఈ పోరాటం ఇంకా ఆశించిన ఫలితాలు సాధించలేదు. ఈ ఆధిపత్యాల వల్ల ఇవాళ భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, నైతిక విలువలు, మానవ హక్కులు, ఎన్నికలు, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, మీడియా దేనికి విలువ లేకుండా పోయింది. దేశ ప్రజాస్వామ్య భవనం స్వేచ్ఛ, సమానత్వం, సభ్రాతృత్వం అనే భావనల పునాదులపై నిలబడి ఉన్నది. దీన్ని మతోన్మాదులు వారికి అండగా నిలిచే బ్రాహ్మణాధిపత్యం శిథిలావస్థకు తీసుకొచ్చింది. ఈ శిథిల సౌధాన్ని పునాదుల నుంచి పునర్నిర్మించాలంటే లౌకిక భావనలు, సేవా తత్పరత, విద్యావశ్యకత అవసరాన్ని ఘంటాపదంగా చెప్పాలి. హింస, మనువాద బ్రాహ్మణాధిపత్యాలను నిరసిస్తూ ప్రజలను చైతన్యపరచాలి. ఇందుకు స్ఫూర్తి పూలే దంపతుల నుంచి స్వీకరించాలి. అయితే ఇంకా చరిత్ర పుటల్లో ఎలాంటి గుర్తింపు గౌరవానికి నోచుకొని బహుజనులు ఎందరో ఉన్నారు. వారిని సైతం స్మరించుకోవాలి. నిజానికి చరిత్రలో బహుజన యోధులకు, వీరవనితలకు, సామాజిక ఉద్యమకారులకు, స్ఫూర్తి ప్రదాతలకు చరిత్రలో న్యాయమైన స్థానం దొరకలేదు. కాదు కాదు, బ్రాహ్మణాధిపత్యం దొరకకోకుండా చేసింది. ఇట్లా మనకు తెలియకుండా చేసిన మన చరిత్రను మనమే నిర్మించుకోవాలి. విస్మృతి నుంచి ఎరుకలోకి తీసుకురావాలి. మన కోసం తమ సర్వస్వం త్యాగం చేసి నిస్వార్థంగా ఉద్యమ స్ఫూర్తితో భౌతిక దాడులకు సైతం వెరవకుండా పనిచేసిన వారిని తలుచుకోవాలి, తలకెత్తుకోవాలి. అట్లాంటి విస్మరణకు గురైన వారిలో ముందుగా స్మరించుకోవాల్సిన దీపాదారి దార్శనిక మహిళ సావిత్రిబాయి పూలే.